ఓం శాంతి. మురళీ డేట్ మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది అనంతమైన విశాలమైన స్టేజీ. ఇందులో ఆత్మలైన మీరు పాత్రను అభినయించేందుకు బంధింపబడి ఉన్నారు. ఇందులో ప్రతి ఒక్కరికి నిర్ణీతమైన పాత్ర ఉంది. ప్రశ్న: కర్మాతీత స్థితిని ప్రాప్తించుకునేందుకు పురుషార్థము ఏమిటి? జవాబు: కర్మాతీతముగా అవ్వాలంటే పూర్తిగా సరెండర్ అవ్వవలసి ఉంటుంది. మీదంటూ ఏదీ ఉండకూడదు. ఎప్పుడైతే అన్నింటినీ మర్చిపోయి ఉంటారో అప్పుడే కర్మాతీతముగా అవ్వగలుగుతారు. ఎవరికైతే ధనము, సంపద, పిల్లలు మొదలైనవి గుర్తుకు వస్తూ ఉంటాయో వారు కర్మాతీతముగా అవ్వలేరు. అందుకే బాబా అంటారు, నేను పేదల పాలిట పెన్నిదిని అని. పేద పిల్లలు త్వరగా సరెండర్ అయిపోతారు. సహజముగానే అన్నింటినీ మర్చిపోయి ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలుగుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని తమ ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లల బుద్ధిలో ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళాలి అని తప్పకుండా ఉంది. ఇది భక్తుల బుద్ధిలో ఉండదు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రము ఇప్పుడు పూర్తయింది అని మీకు తెలుసు. ఇది చాలా పెద్ద అనంతమైన నాటక రంగము. ఇది అన్లిమిటెడ్ స్టేజీ. ఈ పాత రంగస్థలాన్ని వదిలి ఇక ఇంటికి వెళ్ళాలి. అక్కడకు అపవిత్రమైన ఆత్మలు వెళ్ళలేవు. పవిత్రముగా తప్పకుండా అవ్వాలి. ఇప్పుడు ఇక ఇది ఈ ఆట అంతిమము. అపారమైన దుఃఖాలు ఇప్పుడు వెనుక ఉన్నాయి. ఈ సమయంలో ఇదంతా మాయ అట్టహాసము. దీనినే మనుషులు స్వర్గముగా భావిస్తారు. ఎన్ని మహళ్ళు, మోటార్లు మొదలైనవి ఉన్నాయి. దీనినంతా మాయా ఆకర్షణ అని అంటారు. నరకము స్వర్గముతో పాటు పోటీ పడుతుంది. ఈ సుఖాలు అల్పకాలికమైనవి. ఇవి డ్రామానుసారముగా మాయ తెచ్చే ఆశాక్లేశాలు. ఎంతమంది మనుష్యులున్నారు? మొదట కేవలం ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉండేది. ఇప్పుడైతే ఈ రంగస్థలం అంతా నిండిపోయింది. ఇప్పుడు ఈ చక్రము పూర్తవుతుంది. అందరూ తమో ప్రధానముగా ఉన్నారు. సృష్టి కూడా తమో ప్రధానముగా ఉంది. మళ్ళీ ఇది సతో ప్రధానముగా అవ్వాలి. మొత్తం సృష్టి అంతా కొత్తగా కావాలి కదా.
కొత్త నుండి పాతగా, పాత నుండి కొత్తగా ఇలా లెక్కలేనన్నిసార్లు నడుస్తూ వచ్చింది. ఇది అనాది అయిన ఆట. ఇది ఎప్పుడు ప్రారంభమైంది అనేది చెప్పలేరు. ఇది అనాదిగా నడుస్తూనే ఉంటుంది. ఇది కూడా మీకే తెలుసు. ఇది ఇంకెవరికీ తెలియదు. మీకు కూడా ఈ జ్ఞానం లభించేందుకు ముందు ఏమీ తెలియదు. అది దేవతలకు కూడా తెలియదు. కేవలం పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. మళ్ళీ ఈ జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. తండ్రి సుఖధామానికి అధిపతులుగా తయారు చేశారు. ఇంకా ఏమి కావాలి? తండ్రి నుండి ఏదైతే పొందాలో దానిని పొందేశారు. ఇంకా పొందేందుకు ఏమీ ఉండదు. కావున పిల్లలు, మీరే అందరికన్నా పతితులుగా అయ్యారు. మొట్టమొదట పాత్రను అభినయించేందుకు మీరే వచ్చారు. అలాగే మీరే మొట్టమొదట వెళ్ళవలసి ఉంటుంది. ఇది చక్రము కదా అని బాబా అర్థం చేయిస్తారు. మొట్టమొదట మీరే మాలలో స్మరింపబడతారు. ఇది రుద్రమాల కదా. ఈ దారములో మొత్తం ప్రపంచంలోని మనుషులందరూ బంధింపబడి ఉన్నారు. ఈ దారము నుండి బయటికి వచ్చి పరంధామంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇదే విధముగా ఈ దారములో స్మరింపబడతారు. ఇది చాలా పెద్ద మాల. శివబాబాకు ఎంతమంది పిల్లలున్నారు? మొట్టమొదట దేవతలైన మీరు వస్తారు. ఇది అనంతమైన మాల. ఇందులో అందరూ పూసల వలె బంధింపబడి ఉన్నారు. రుద్రమాల మరియు విష్ణుమాల గానం చేయబడుతుంది. ప్రజాపిత బ్రహ్మమాల మహిమ చేయబడదు. బ్రహ్మకుమారి కుమారులైన మీ మాల ఉండదు. ఎందుకంటే మీరు పైకి ఎక్కుతూ పడిపోతూ ఓడిపోతూ ఉంటారు. గడియ గడియ మాయ పడేస్తూ ఉంటుంది. కావున బ్రాహ్మణుల మాల తయారవ్వదు. ఎప్పుడైతే పూర్తిగా పాస్ అయిపోతారో అప్పుడు విష్ణుమాల తయారవుతుంది. ప్రజాపిత బ్రహ్మ వంశము కూడా ఉంది. ఎప్పుడైతే పాస్ అయిపోతారో అప్పుడు బ్రహ్మమాల కూడా ఉంది అని అంటారు. వంశవృక్షము తయారై ఉంది. ఈ సమయంలో మాల తయారవ్వజాలదు. ఎందుకంటే ఈరోజు పవిత్రముగా అవుతారు, రేపు మళ్ళీ మాయ దెబ్బ వేసి కళనంతా తీసేస్తుంది. చేసిన సంపాదనంతా అంతమైపోతుంది, ముక్కలైపోతారు. ఎక్కడి నుండి పడతారో ఆలోచించండి. తండ్రి అయితే విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. వారి శ్రీమతంపై నడవడం ద్వారా మీరు ఉన్నత పదవిని పొందగలుగుతారు. ఓడిపోయారంటే అంతమైపోతారు.
కామవికారము మహాశత్రువు, దానితో ఓడిపోకూడదు. మిగిలిన వికారాలన్నీ చిన్నపిల్లల వంటివి. పెద్ద శత్రువు కామవికారమే, దానిపైనే విజయాన్ని పొందాలి. కామంపై విజయాన్ని పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు. ఈ పంచవికారాలు అర్ధకల్పపు శత్రువులు, అవి కూడా వదలవు. క్రోధం చేయవలసి వస్తుంది అని అందరూ అంటారు. కానీ అసలు దాని అవసరం ఏముంది? ప్రేమతో కూడా పని జరగగలదు. దొంగకు కూడా ప్రేమగా అర్థం చేయించినట్లయితే వారు కూడా వెంటనే నిజం చెప్పేస్తారు. నేను ప్రేమ సాగరుణ్ణి కదా, కావున పిల్లలు కూడా ప్రేమగానే పనిచేయాలి అని బాబా అంటారు. మీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే ప్రేమగా పని నడపాలి. బాబా వద్దకు మిలిటరీ వారు కూడా వస్తారు. మీరు స్వర్గంలోకి వెళ్ళాలి అనుకుంటే కేవలం శివ బాబాను స్మృతి చేయండి. మీరు యుద్ధ మైదానంలో మరణించినట్లయితే స్వర్గంలోకి వెళ్తారు అని వారికి చెప్పడం జరుగుతుంది. నిజానికి యుద్ధ మైదానము ఇదే. వారైతే యుద్ధం చేస్తూ చేస్తూ మరణిస్తారు. కావున మళ్ళీ అక్కడికి వెళ్ళి జన్మ తీసుకుంటారు. ఎందుకంటే ఆ సంస్కారాలను తీసుకువెళ్తారు. స్వర్గంలోకైతే వెళ్ళలేరు. కావున శివబాబాను స్మృతి చేయటం ద్వారా మీరు స్వర్గంలోకి వెళ్ళగలుగుతారు. ఎందుకంటే స్వర్గ స్థాపన జరుగుతోంది అని బాబా వారికి అర్థం చేయించేవారు. శివబాబా స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఈ జ్ఞానం కొద్దిగా లభించినా ఈ అవినాశి జ్ఞానపు వినాశనం జరగదు. పిల్లలైన మీరు మేళాలు మొదలైనవి చేస్తారు. అప్పుడు ఎంతమంది ప్రజలు తయారవుతారు? మీరు ఆత్మీక సేన కదా. ఇందులో కమాండర్, మేజర్ మొదలైన వారు కొద్దిమందే ఉంటారు. ప్రజలుగా అయితే ఎంతోమంది తయారవుతారు. ఎవరైతే బాగా అర్థం చేయిస్తారో వారు ఎంతో కొంత మంచి పదవిని పొందుతారు. వారిలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడ్లు ఉంటాయి. మీరు శిక్షణ ఇస్తూ ఉంటారు. కొందరు పూర్తిగా మీ సమానముగా అయిపోతారు. కొందరు మీ అందరికన్నా కూడా పైకి వెళ్ళగలుగుతారు. ఒకరికన్నా ఒకరు పైకి వెళ్ళిపోవడం చూడడం జరుగుతుంది. కొత్త కొత్త వారు పాతవారి కన్నా ముందుగా వెళ్ళిపోతారు. తండ్రితో పూర్తి యోగము జోడింపబడినట్లయితే చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. మొత్తం ఆధారమంతా యోగంపైనే ఉంది. జ్ఞానమైతే చాలా సహజమైనది. మీరు అనుభవం చేసుకుంటూ ఉండవచ్చు. బాబా స్మృతిలో విఘ్నాలు కలుగుతాయి. భోజనం చేసిన స్మృతిలోనే చెయ్యండి అని బాబా అంటారు. కానీ కొందరు రెండు నిమిషాలు, కొందరు ఐదు నిమిషాలు స్మృతిలో ఉంటారు.
మొత్తం సమయమంతా స్మృతిలో ఉండటం చాలా కష్టం. మాయ ఎక్కడో అక్కడ ఎత్తుకుపోయి మరిపింపజేస్తుంది. ఒక్క బాబాను తప్ప ఇంకెవరిని స్మృతి చెయ్యకపోతే అప్పుడే కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. తమదంటూ ఏదైనా ఉంటే అది తప్పకుండా స్మృతిలోకి వస్తుంది. ఏమీ గుర్తుకు రాకూడదు. ఈ బాబాయే ఉదాహరణ. వీరికి ఏమి గుర్తుకు వస్తుంది? పిల్ల పాపలు, ధనము, సంపద ఏమైనా ఉన్నాయా? కేవలం పిల్లలైన మీరే గుర్తుకు వస్తారు. మీరు తప్పకుండా బాబాకు గుర్తు వస్తారు. ఎందుకంటే బాబా వచ్చింది కళ్యాణం చేసేందుకు. వారు అందరినీ స్మృతి చేస్తారు. అయినా కానీ బుద్ధి పుష్పాల వైపుకే వెళ్ళిపోతుంది. పుష్పాలు అనేక రకాలుగా ఉంటాయి. సుగంధే సుగంధం లేని పుష్పాలు కూడా ఉంటాయి. ఇది ఒక తోట కదా. తండ్రిని తోటమాలి అని కూడా అంటారు. మొత్తం ప్రపంచమంతా అడవి జంతువుల వలె ఉందని మీకు తెలుసు. క్రోధములోకి వచ్చి ఎంతగా పోట్లాడుతూ ఉంటారు. ఎంతో దేహాభిమానం ఉంది. ఎవరైనా క్రోధం చేసినట్లయితే శాంతిగా ఉండాలి అని బాబా అర్థం చేయిస్తారు. క్రోధము భూతము కదా. భూతము ముందు శాంతిగా జవాబివ్వాలి. సర్వశాస్త్ర శిరోమణి అయిన శ్రీమద్ భగవద్గీత ఈశ్వరీయ మతానికి చెందినది. ఈశ్వరీయ మతము, అసురీ మతము మరియు దైవీ మతములను ఒక్క ఈశ్వరుడే వచ్చి తెలియజేస్తారు. వారు రాజయోగ జ్ఞానమును ఇస్తారు. మళ్ళీ ఈ జ్ఞానము మాయమైపోతుంది. రాజాది రాజులుగా అయిపోయాక ఇక మళ్ళీ జ్ఞానాన్ని ఏం చేసుకుంటారు? ఇరవై ఒక్క జన్మలు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. ఇది ఆ పురుషార్థపు ఫలమేనని అక్కడ తెలియదు. అనేకసార్లు మీరు సత్యుగంలోకి వెళ్ళారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. సత్యత్రేతాయుగాలు జ్ఞాన ఫలాలు. అక్కడ జ్ఞానము లభిస్తుంది అని కాదు. తండ్రి వచ్చి ఇక్కడ భక్తి ఫలితముగా జ్ఞానమును ఇస్తారు. మీరు ఎక్కువగా భక్తిని చేశారు అని బాబా తెలియచేశారు. మరియు ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. రచన ఆది మధ్యాంతములను స్మృతి చేసినట్లయితే చక్రవర్తి రాజులుగా అయిపోతారు. భగవంతుడు తమ పిల్లలను భగవాన్ భగవతీలుగా తయారు చేస్తారు కదా. కానీ దేహదారులను భగవాన్ భగవతి అని అనడం తప్పు. బ్రహ్మ, విష్ణువు మరియు శివునికి ఎంత సంబంధం ఉంది? ఈ బ్రహ్మయే మళ్ళీ విష్ణువుగా అవ్వనున్నాడు. మరియు ఇతరులోకి శివబాబా ప్రవేశించారు.
సూక్ష్మవతనంలోని వారిని ఫరిస్తాలు అని అంటారు. మీరు ఫరిస్తాలుగా అవ్వాలి. సాక్షాత్కారం అవుతుంది, అంతేకాని ఇంకేమీ లేదు. సైలెన్స్ మూవీ మరియు ఇది టాకీ. ఇది విస్తారము. సారములో మన్మనాభవ, నన్నొక్కడే స్మృతి చేయండి మరియు సృష్టి చక్రమును స్మృతి చేయండి అని బాబా అంటారు. ఇక్కడ కూర్చున్న శాంతిధామాన్ని, సుఖధామాన్నే స్మృతి చేయండి. ఈ పురాతన దుఃఖధామాన్ని మర్చిపోండి. ఇది బుద్ధి ద్వారా చేయవలసిన అనంతమైన సన్యాసము. వారిది హద్దులోని సన్యాసము. ఆ నివృత్తి మార్గం వారు ప్రవృత్తి మార్గపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. రాజా రాణులుగా అవ్వటం ప్రవృత్తి మార్గం. అక్కడ అంతా సుఖమే ఉంటుంది. వారైతే సుఖమును అసలు అంగీకరించనే అంగీకరించరు. సన్యాసులు కూడా కోట్లాది లెక్కలో ఉన్నారు. వారి పాలన లేక సంపాదన గృహస్థుల ద్వారా జరుగుతుంది. ఒకటేమో మీరు అంతా దాన పుణ్యాలలో ఖర్చు పెట్టారు, మళ్ళీ పాపము యొక్క వ్యాపారాలను చేశారు. కాబట్టి పాపాత్ములుగా అయిపోయారు. పిల్లలైన మీరైతే ఇప్పుడు అవినాశి జ్ఞానరత్నాలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. వారు ధర్మశాలలు మొదలైన వాటిని నిర్మిస్తే మరుజన్మలో వారికి మంచి ఫలితము లభిస్తుంది. ఇక్కడ వీరు అనంతమైన తండ్రి. ఇది డైరెక్ట్, అది ఇండైరెక్ట్. ఈశ్వరార్పణము చేస్తారు. సుఖమైతే ఇరువురికి ఉండదు. శివ బాబా అయితే దాత, వారికి ఏమైనా ఆకలి ఉంటుందా? శ్రీకృష్ణుడు దాత కాదు. తండ్రి అయితే అందరికీ ఇచ్చేవారే, కానీ వారు తీసుకునేవారు కాదు. ఒకటి ఇస్తారు, పది పొందుతారు. పేదలు రెండు రూపాయలు ఇస్తే కోటాను రెట్లుగా వారికి లభిస్తుంది. సుఖధాముని యొక్క ఉదాహరణ ఉంది కదా. భారతదేశము బంగారు పిచ్చుకగా ఉండేది కదా. తండ్రి ఎంత ధనవంతులుగా తయారు చేశారు. సోమనాథ మందిరంలో ఎంత అపారమైన ధనము ఉండేది. దానిని ఎంతగా దోచుకుపోయారు. పెద్ద పెద్ద వజ్ర వైడూర్యాలు ఉండేవి. ఇప్పుడైతే కనిపించను కూడా కనిపించటం లేదు. అన్నీ పోయాయి. మళ్ళీ చరిత్ర పునరావృతమవుతుంది. అక్కడ గనులన్నీ మీ కొరకు నిండుగా ఉంటాయి. అక్కడ వజ్రవైడూర్యాలు రాళ్ల వలె ఉంటాయి. తండ్రి అవినాశి జ్ఞాన రత్నాలను ఇస్తారు. వాటి ద్వారా మీరు అపారమైన ధనవంతులుగా అయిపోతారు. కావున మధురాతి మధురమైన పిల్లలకు ఎంతటి సంతోషం ఉండాలి. ఎంతగా చదువుతూ ఉంటారో అంతగా సంతోషం యొక్క పాదరసము పైకి ఎక్కుతూ ఉంటుంది.
పెద్ద పరీక్షను పాస్ అయితే బుద్ధిలో దీనిని పాస్ చేసి మళ్ళీ మేము ఈ విధంగా అవుతాము, ఇది చేస్తాము అని ఉంటుంది కదా. ఈ దేవతలుగా అవుతాము అని మీకు కూడా తెలుసు. ఇవి జడ చిత్రాలు. మీరు అక్కడ చైతన్యముగా అవుతారు. మీరు ఈ చిత్రాలను ఏవైతే తయారు చేశారో అవి ఎక్కడి నుండి వచ్చాయి? మీరు దివ్య దృష్టి ద్వారా చూసి వచ్చారు. చిత్రాలు చాలా అద్భుతమైనవి. వీటిని బ్రహ్మ తయారు చేశాడు అని కొందరు భావిస్తారు. ఇతడు ఎవరి నుండైనా నేర్చుకుని ఉన్నట్లయితే కేవలం ఒక్కడు మాత్రమే నేర్చుకుని ఉండడు కదా, ఇతరులు కూడా నేర్చుకుని ఉంటారు కదా. నేనేమీ నేర్చుకోలేదు, వీటిని తండ్రియే దివ్య దృష్టి ద్వారా తయారు చేయించారు అని బ్రహ్మాబాబా అంటారు. ఈ చిత్రాలన్నీ శ్రీమతము ద్వారా తయారు చేయబడ్డాయి. ఇవి మనుష్య మతానికి సంబంధించినవి కావు. ఇవన్నీ అంతమైపోతాయి. వీటి నామరూపాలు కూడా ఉండవు. ఇది మొత్తం సృష్టి అంత్య సమయము. భక్తి సామాగ్రి ఎంతగా ఉంది, ఇవిక ఉండవు. కొత్త ప్రపంచంలో అన్నీ కొత్తగా ఉంటాయి. మీరు అనేకసార్లు స్వర్గాధిపతులుగా అయ్యారు. మళ్ళీ మాయ ఓడించింది. మాయ అని వికారాలనే అంటారు కానీ ధనమును కాదు. పిల్లలైన మీరు రావణుని సంకెళ్లలో అర్ధకల్పం నుండి చిక్కుకుని ఉన్నారు. రావణుడు అందరికన్నా పాత శత్రువు. అతడి రాజ్యము అర్ధకల్పం నడుస్తుంది. లక్షల సంవత్సరాలు అని అనేయడంతో మళ్ళీ ఇక సగం సగం లెక్క ఉండదు. ఎంత తేడా ఉంది! మొత్తం కల్పం ఆయువంతా కలిపి ఐదు వేల సంవత్సరాలేనని మీకు తండ్రి తెలియజేశారు. ఎనభై నాలుగు లక్షల యోనులు ఏమీ లేవు. అవన్నీ కోతలు మాత్రమే. సూర్యవంశీలు చంద్రవంశీలు అయిన దేవీ దేవతలు ఇన్ని లక్షల సంవత్సరాలు రాజ్యం చేసేవారా? బుద్ధి సరిగ్గా నడవదు. ఇప్పుడు మేము స్వయాన్ని తప్పుగా భావించినట్లయితే ఇక అనుచరులందరూ మమ్మల్ని వదిలివేస్తారు. రెవల్యూషన్ జరుగుతుంది అని సన్యాసులు భావిస్తారు. అందుకే ఇప్పుడు వారు మీ మతంపై నడిచి వారి రాజ్యాన్ని పోగొట్టుకోరు. చివరిలో ఎంతో కొంత అర్థం చేసుకుంటారు, కానీ ఇప్పుడు అర్థం చేసుకోరు. అలాగే షావుకారులు కూడా జ్ఞానాన్ని తీసుకోరు. నేను పేదల పాలిట పెన్నిదిని అని బాబా అంటారు. షావుకారులు సరెండర్ అయ్యి కర్మాతీత స్థితిని పొందలేరు. బాబా చాలా అద్భుతమైన వ్యాపారి. వారు పేదవారిదే తీసుకుంటారు. షావుకారులది తీసుకున్నట్లయితే మళ్ళీ అంతగా ఇవ్వవలసి ఉంటుంది. షావుకారులు ఎంతో కష్టంగా లేస్తారు. ఎందుకంటే ఇందులో అన్నీ మర్చిపోవలసి ఉంటుంది. తమ వద్ద అంటూ ఏమీ ఉండకూడదు.
అప్పుడే కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. షావుకార్లు ఏమీ మర్చిపోలేరు. ఎవరైతే కల్పపూర్వం వారసత్వాన్ని తీసుకున్నారో వారే తీసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విధంగా బాబా ప్రేమ సాగరులు అలా మాస్టర్ ప్రేమ సాగరులుగా అయి ప్రేమతో పని నడపాలి. క్రోధం చెయ్యకూడదు. ఎవరైనా క్రోధం చేస్తే మీరు శాంతిగా ఉండాలి. రెండో పాయింట్, బుద్ధి ద్వారా ఈ పాత దుఃఖమయమైన ప్రపంచాన్ని మర్చిపోయి అనంతమైన సన్యాసిగా అవ్వాలి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. అవినాశి జ్ఞాన రత్నాలను ఇచ్చిపుచ్చుకోవాలి. ఈరోజు వరదానము, వికారాల రూపీ విషసర్పాలను మెడలోని మాలగా తయారు చేసుకునే శంకర సమాన తపస్వి మూర్తి భవ. వికారాల రూపీ విషసర్పాలను మెడలోని మాలగా తయారు చేసుకునే శంకర సమాన తపస్వి మూర్తి భవ. దీని యొక్క వివరణ, ఈ పంచవికారాలు ఏవైతే జనాల కోసం విష సర్పాలుగా ఉన్నాయో ఈ సర్పాలు యోగి లేక ప్రయోగి ఆత్మలైన మీ మెడలోని మాలలుగా అయిపోతాయి. ఇవి బ్రాహ్మణులైన మీ యొక్క లేదా బ్రహ్మ బాబా యొక్క అశరీరి తపస్వి శంకర స్వరూపపు స్మృతి చిహ్నాలుగా నేటికి పూజింపబడుతున్నాయి. రెండవది, ఈ సర్పాలు సంతోషంలో నాట్యం చేసే స్థితిలా అయిపోతాయి. ఈ స్థితిని స్టేజ్ రూపంలో చూపిస్తారు. ఎప్పుడైతే వికారాలపై ఇటువంటి విజయం ఏర్పడుతుందో అప్పుడు తపస్వీమూర్తులు, ప్రయోగి ఆత్మలు అని పిలువబడతారు. స్లోగన్, ఎవరి స్వభావమైతే మధురంగా శాంతచిత్తంగా ఉంటుందో వారిపై క్రోధం యొక్క భూతము యుద్ధము చేయలేదు. ఎవరి స్వభావమైతే మధురంగా శాంతచిత్తంగా ఉంటుందో వారిపై క్రోధము యొక్క భూతము యుద్ధము చేయలేదు. ఓం శాంతి.